హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ఇది వచ్చేసి 2 డేస్ వ్లాగ్. మా పిల్లలు అయితే ఇంకా స్కూల్కి వెళ్ళిపోయారు. నేను ఇడ్లీ చేశాను కదా, నెక్స్ట్ డే కూడా కొంచెం ఇడ్లీ పిండి ఉంటే వాళ్ళకి ఇడ్లీ వేసేసి పల్లీ చట్నీ చేసి ఇచ్చాను. వాళ్ళైతే తినేసి బయలుదేరారు. కొంచెం దీంట్లో నెయ్యి అలాగే ఇడ్లీ కారం పల్లీ చట్నీ వేసుకొని తింటారు దీవెన. దీవెన అయితే కారం తినడు కాబట్టి వాడికి కొంచెం కారం తక్కువ వేసి పల్లీ చట్నీ అయితే చేస్తాను. దీవెన కొంచెం స్పైసీగా కావాలి కాబట్టి దాంట్లో కందిపొడి కానీ నెయ్యి కానీ లేదంటే ఇడ్లీ కారం కూడా చేస్తాను నేను, అది వేసుకొని తినేస్తుంది. పక్కనేమో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను. ఇంకా కలుపుకోవడానికి ఏం పెట్టలేదు దీవెనకి, డైరెక్ట్గా అదే బాక్స్లో పెట్టేసి మూత పెట్టాను అనమాట. ఇంకొక బాక్స్ ఏమో గిన్నెలలో ఉండిపోయింది. ఈరోజు మా పని ఆవిడ రాలేదు, ఇంకా నేనే క్లీన్ చేసుకోవాలి. అవి ఎక్కడో అడుగున పడిపోయాయి, అందుకనేసి క్లీన్ చేయలేదు. ఆ బాక్స్లో పెట్టేసి ఇక స్పూన్ వేసి పెట్టేశాను అనమాట. స్పూన్ పెట్టమంటే పెట్టాను. దీవెన రెడీ అయ్యి మంచిగా బొట్టు పెట్టుకొని స్నానం చేసేసుకొని ఫ్రెష్ అయిపోయి వెళ్తాడు. వాడికి ఏదో అయిందనేసి మొక్కుకుంటున్నారు. రెప్ప ఊడితే కంట్లో నుంచి అది చేయి పైన పెట్టేసుకొని కోరిక కోరుకొని ఊదితే అది పోతేనో ఉంటేనో ఏదో నెరవేరినట్టంటే అది చేస్తున్నాడు. బస్సు వచ్చి అక్కడ వెయిట్ చేస్తుంటే వీడేమి ఇంట్లో చేసుకుంటూ కూర్చున్నాడు. వెళ్ళు దీవెన్ వెళ్ళు అని అంటే వెళ్తాగు వెళ్తాగని వాళ్ళ అక్క వెళ్ళిన తర్వాత వెళ్ళాడు. దీవెన ఏం ఫాస్ట్గా బస్సు వచ్చేసరికి అక్కడ ఉండాలి, వెయిట్ అంటే ఏమంటుంది, కొంచెం ఒక్క నిమిషం లేట్ అయినా సరే నేను ఇక్కడ లేట్ చేసి మళ్ళీ వేరే వాళ్ళు లేట్ అయ్యిద్ది, మళ్ళీ వేరే వాళ్ళు ఎక్కేసరికి మళ్ళీ ఇంకా లేట్ అయ్యిద్ది, అప్పుడు స్కూల్కి లేట్ అయిపోయిద్ది అని అంటది. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా ఏమన్నా ఐడి కార్డు ఏదైనా లేకపోయినా స్వెటర్ వేసుకోవాలన్నా మొత్తం అన్ని చేతిలో పట్టుకొని వెళ్ళిపోయి బస్సులో వేసేసుకుంటుంది అనమాట. దీవెనే వల్ల కాదు, తాపీగా నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. అంత ఏమంటే అంత ఎనర్జీగా అంతైతే ఉరకడనమాట బస్ కోసం. బస్ వచ్చిందంటే అప్పుడే వచ్చింది అప్పుడే వచ్చిందని ఫోన్ చూస్తాడు టైంకి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము కూడా టిఫిన్ చేసేసి టీలు కాఫీలు అన్నీ అయిపోయిన తర్వాత ఫోన్ చేశాను. రాదంట ఈరోజు తను మా గిన్నెలు తోమే ఆవిడ, అందుకనేసి చిన్నగా ఇంకా నేనే చేసుకోవాలి కదా ఎట్లాగనేసి ఇంకా అవన్నీ టబ్బులో పెట్టేసి బయట పెట్టేశాను. అవి రాదనేసి ఇంక సింక్లోనే ఉంచాను. బయట కొంచెం ఎండ కూడా ఎక్కువ కొడుతుంది, అప్పుడే ఎండలు ఎక్కువైపోయాయి. ఫిబ్రవరిలోనే ఫుల్ ఎండలు వస్తున్నాయి అన్నమాట. 9:30 కల్లానే ఎండ వచ్చేస్తుంది. ఇంకైతే మా వారికి టీ పెట్టేసి ఇచ్చాను. నేను ఆల్రెడీ పొద్దున్నే పిల్లలతో పాటే బ్రష్ చేసేసుకొని కాఫీ కలుపుకొని తాగేస్తాను. టీ అయితే పెట్టేశాను. ఇంకా దాంట్లో కొంచెమే పెట్టాను, అందుకే ఇంకా చిన్న గిన్నె ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఆల్రెడీ దీనికంటే ఇంకా పెద్దది ఉంది. ఒక 5 to 6-7 మెంబర్స్కి ఒక గిన్నెలో అయితే సరిపోతుంది. నేను టీ అంటే మరీ ఇంటికి వచ్చిన వాళ్ళకి మరీ కొంచెం ఏం పోయినండి, కొంచెం ఎక్కువగానే పోస్తాను. నా దగ్గర కొంచెం పెద్ద కప్సే ఉన్నాయన్నమాట, నిండైన పోస్తాను. కొంతమంది ఇళ్ళలో అయితే చాలా చిన్న చిన్నవి చిన్న చిన్నవి ఉంటాయి అనమాట. అది ఒక్క బుక్కకి రెండు బుక్కలకు కూడా రాదు అని నా ఫీలింగ్ అనమాట. చూడ్డానికి అంత ఉంటుంది, అసలు ఏం తాగినట్టు ఉంటుంది, వాళ్ళకి ఏం పోసినట్టుంటే సాటిస్ఫాక్షన్ మంచిగానే నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట ఒక్కొక్కసారి.
ఇదేమో మా వారు దీంట్లో తాగుతారు, కాఫీ అయినా టీ అయినా. వేరే కప్స్ కూడా ఉన్నాయి, ఒక్కొక్కసారి ఒక్కొక్క దాంట్లో పోసిస్తూ ఉంటాను అనమాట. ఇంకోటి వైట్ ఉన్నాయి, బ్లూ ఉన్నాయి నా దగ్గర, ఎవరైనా వచ్చినప్పుడు పెట్టడానికి. గ్లాసెస్ కూడా ఉంటాయన్నమాట. ఒకేసారి ఒక 10 to 15 members, 20 members వరకు తాగొచ్చు, అలా ఉన్నాయి. కిచెన్ అయితే మొత్తానికి వండడం పెట్టడం అన్నీ అయిపోయినాయి. ఇంకా మాకైతే వంట చేసేసుకోలేదు, మాకు వంట తర్వాత చేస్తాను, పిల్లల వరకు పెట్టి పంపిస్తాను అనమాట. మళ్ళీ అందరికి ఒకేసారి చేయాలంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయినప్పుడు టైం ఎక్కువ పడుతుంది కాబట్టి వాళ్ళకి పెట్టేసుకోవాలి. ఇంక ఇందులో ఇడ్లీ చేసేసాను. ఇడ్లీ ప్లేట్స్, గిన్నెలు, చట్నీ, మిక్సీ అన్నీ ఉన్నాయి. ఫస్ట్ అయితే స్టీల్వి క్లీన్ చేస్తాను. టీ గిన్నెలు, పాల గిన్నెలు స్టీల్వి క్లీన్ చేసేసుకుంటే తొందరగా అయిపోతుంది. పెద్దవి ఉంటే ఈజీగానే అయిపోతుంది. లాస్ట్కి అన్నీ కలిపి తోమేసామనుకోండి, కొంచెం పాల గిన్నెలు అలాంటివి కొంచెం నాకు పాలు విరుగుతాయేమో అనిపిస్తుంది. అసలు ఇరగవు, కాకపోతే అట్లా అనిపిస్తుంది. అందుకనేసి టీవీ పాలవైతే ముందు క్లీన్ చేసేసుకుంటాను, ఆ తర్వాత వేరేవి చేస్తాను అనమాట. ఇంక ఇవి టీ గిన్నెలు కూడా ఇప్పుడు కడిగేసి దాంట్లో వేసేస్తాను. మా అమ్మమ్మ అయితే చిన్నప్పుడు అలాగే చేసేది. ఫస్ట్ టీ గిన్నెలు, పాల గిన్నెలు మొత్తం అన్నీ క్లీన్ చేసి ఇంట్లో పెట్టొచ్చిన తర్వాత కొంచెం రైస్ ఏమైనా ఉన్నా, కర్రీ ఏమైనా ఉన్నా అవి ఎక్స్ట్రా మిగిలి ఉంటాయి కదా, తౌడే వాటిలో కలిపేసి గేదెకి కుడితి దాంట్లో వేసి వచ్చేది గాబులో. ఎందుకు సపరేట్ సపరేట్ 2 సార్లు తోముతుంది అనుకునేది, ఇప్పుడు తెలుస్తుంది అనమాట. ఒకవేళ కొంచెం కారం అంటున్నా సరే పాలు విరిగిపోతాయి, రిస్క్ తీసుకోవడం ఎందుకనేసి అలా క్లీన్ చేసేవాళ్ళు. ఎందుకంటే అప్పుడు గేదెలు ఉండేవి, 2-3 గిన్నెలలో పాలు ఉండేవి కాబట్టి కొంచెం టీకి పాలకు కూడా కొంచెం ఎక్కువగానే పట్టేవి. అప్పుడు పెరుగు తోడేసినవి, మీగడ తీసినవి, వెన్న తీసినవి కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయి కదా, అందుకని ఇంక ఈరోజు అయితే రాలేదనమాట. నేను పెట్టిన తర్వాత ఫస్ట్ తారీఖు వచ్చింది. ఆ తర్వాత నుండి ఇప్పుడు దాదాపు ఇంకా 2 మంత్స్ కావస్తుంది. అప్పటి నుంచి ఎప్పుడు రాకుండా ఏం లేదు. మధ్యలో ఒక 2 రోజులు ఏం రాలేదు. ఇంకా అప్పుడు నేనే క్లీన్ చేసుకున్నాను. అంటే రాలని చెప్పలేదనమాట, ఫోన్ చేయలేదు. అట్లే ఒకరోజు మొత్తం వెయిట్ చేశాను. నైట్ అయిపోయింది, 6:30 7 అయిపోయింది. అప్పుడేం క్లీన్ చేస్తాను, ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే క్లీన్ చేసేసాను అనమాట. ఈరోజు ముందే చేశాను. అలాంటి డౌట్ ఏదో వచ్చి టైం దాటిపోయింది, ఇంకా రాలేదని ఇంకా రానని చెప్పేసింది. ఊరు వెళ్ళారంట, ఫంక్షన్ ఏదో ఉంటే. ఇంకా అందరికీ ఉంటాయి కాబట్టి ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు అవన్నీ. ఇవైతే నేనే క్లీన్ చేసుకున్నాను. పక్కన టబ్బు పెట్టేసుకొని కడిగేస్తూ ఉంటాను. అది అంటే మనమే తోముకోవాలంటే కనుక కొంచెం మైండ్లో ఫిక్స్ అయ్యి ఉంటాం, ప్రిపేర్ అయ్యి ఉంటాం, ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది అని. సడన్గా చెప్పేసరికి నాకు ఇంకా ముందు ఇవి చేసేసుకోవాలి, ఇదైతే పక్కన పెట్టేది కాదనేసి కిచెన్ అంతా దాని నిండా ఉంటుంది కదా, రైస్ అంతా వాళ్ళకి ఆ ఎగ్స్ అంతా పలగొట్టింది అక్కడే ఉండిపోతాయి. ఆ పెంకులన్నీ ఎక్కువసేపు ఉంటే దాంట్లో నుంచి ఎగ్ వైట్ బయటకు వచ్చి ఏదైనా కొంచెం బండల పైన పడింది అనుకోండి, కిచెన్ కౌంటర్ పైన స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది, నీచు వాసన. అందుకని ఎప్పటికప్పుడే క్లీన్ చేసేసి ఆ గిన్నెలో వేసి ఇవన్నీ కడిగి పెడదామని అనుకున్నాను.
మొత్తానికైతే గిన్నెలన్నీ తోమేశానండి. నాకు ఇంట్లో నచ్చని పని అంటే ఏదైనా ఉందంటే బట్టలు గిన్నెలు అస్సలు నా వల్ల కాదు. అసలు నాకు చిరాకు వస్తుంది బట్టలు గిన్నెలు అంటేనే. ఓడవడం తోడవడం, ఎంతమందికైనా వంట చేసి పెట్టడం, టిఫిన్స్, అన్నం, కూరలు, వెజ్ నాన్ వెజ్ ఏదైనా చేస్తాను. కానీ నాకు ఆ గిన్నెలు బట్టలు అంటేనే చిరాకు వస్తుంది, అస్సలు నాకు నచ్చదు. ఫస్ట్ నుంచి కూడా నేను మా ఇంటి దగ్గర కూడా చేసేది మా చెల్లె చేసేది, మా అమ్మ మా చెల్లె. నేను ఇల్లు ఓడవడం, తోడ్చడం, బట్టలు మడత పెట్టడం, బట్టలు ఉతికినవి ఆరేయడం, గిన్నెలన్నీ నీట్గా సర్దడం, చిన్న చిన్న వంటలు చేయడం, ఇలాంటివి నాకు ఇష్టం అనమాట. అవి అస్సలు ఇష్టం ఉండదు, ఇప్పటికి కూడా ఇష్టం ఉండదు, ఎందుకో తెలియదు మరి. ఇంకా నిన్నైతే ఇది నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్న మా పిల్లలు స్కూల్కి వెళ్ళలేదు. దీవెన అయితే అసలు ఎప్పుడు వెళ్ళను అన్నది, కానీ నిన్న ఎందుకో వెళ్ళనని చెప్పేసింది. నైట్ నేను వెళ్ళను, నాకు వెళ్ళాలనిపించట్లేదని. ఇంక వెళ్ళను అన్నదంటే ఇంక వెళ్ళదనమాట. అసలు వెళ్తా అంటే మాత్రం అసలు ఆగదు. వన్ బై వన్ తన పని తను ఏదో చేసేసుకొని తొందరగా తినేసి పడుకొని లేచి రెడీ అవ్వడం అన్నీ చేస్తుంది. మా దీవెన వెళ్ళనంటాడు, కానీ మేము పంపిస్తూ ఉంటాం. వాడు ఇప్పుడు వెళ్ళనన్నా వాడికి ఉంచనమాట ఇంట్లో. ఇప్పుడు హెల్త్ బాగాలేకపోతే తప్ప దీవెన అలా ఏమందు. వెళ్ళాలనిపించట్లేదు అంటే ఇక మనం ఎంత చెప్పినా ఏది చెప్పినా సరే ఇంకా వెళ్ళదనమాట. ఇంక వెళ్ళను అన్నదంటే ఇక అది ఫిక్స్. అందుకనేసి వాళ్ళ నాన్న పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా అనేసి చికెన్ తీసుకొచ్చారు. అది 1 కిలో ఉంటుంది అనుకుంటా. కొంచెం పలావ్ చేశాను అనమాట. బగారా రైస్ అయితే ఏమో కొంచెం పీసెస్ వేసేసి పలావ్ చేసేసి, తర్వాత మిగిలిన కొంచెం చికెన్ ఏమో పకోడీలా చేశాను, ఇంకొంచెం ఏమో కర్రీలా చేశాను. 1 కేజీలోనే 3 వెరైటీస్ చేశాను. మామూలుగా అయితే నైట్ టైం కూడా కొంచెం తక్కువే తింటారు అన్నం. స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత అలసిపోయి తొందరగా నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. హోంవర్క్ ఏమో 8:30 9 వరకు సరిపోతుంది. వాళ్ళు చదివిచ్చేసి హోంవర్క్ చేసి తినేసరికి అంత ఓపిక ఉండదు, సరిగ్గా తినరనమాట. ఇంకా స్కూల్లోనేమో ఆ చిన్న బాక్స్లో తీసుకెళ్తారు. లంచ్ బ్రేక్ అయ్యేసరికి టైం కాస్త అయిపోతుంది అనమాట. ఇంకా అందుకని హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చేది ఒక ఫ్లోర్లో ఉంటుంది, వాళ్ళు తినేది ఇంకో ఫ్లోర్లో ఉంటుంది అనమాట వాళ్ళ క్లాస్ రూము. దానికోసం ఎక్కువగా కలిపి తీసుకెళ్తుంది దీవెన. ఇప్పుడు మాత్రం కొంచెం పర్లేదు, ఒక 1 మంత్ నుండి వేరే బాక్స్లో కొంచెం పెద్దగా ఉన్న స్టీల్ డబ్బాలో పెట్టేసుకొని వెళ్తుంది. అది కూడా చేత్తో తినదు, మళ్ళీ వేరే ఫ్లోర్కి పోయి కడుక్కోవాలని స్పూన్ తోటే కర్రీ కానీ చట్నీ కానీ వేసేసుకొని, కొంచెం వెడల్పుగా ఉంటుంది కదా బాక్స్, స్పూన్తోనే కలుపుకొని తినేస్తుంది అనమాట. ఇంకా మార్నింగ్ టిఫిన్ కూడా బస్సు వస్తుందని హడావుడిగానే తింటారు, ఇంట్లో ఉన్నప్పుడు మంచిగా తింటారు అనేసి నేను నిన్న చికెన్ తీసుకొచ్చారు. పలావ్ చేసేసి కర్రీ చేసి పకోడీ చేసేసాను. దీంట్లో కొంచెం సేమ్ బగారా రైస్కి వేసినట్టే తాలింపు వేసేసుకొని కొంచెం చికెన్ పీసెస్ వేసాను. దాంట్లోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ వేసేసి కొంచెం పసుపు, మనకు నచ్చితే పసుపు కారం కూడా వేసుకోండి, అల్లం మాత్రం కంపల్సరీ వేసుకోవాలి.
పోతే దోమలు వస్తున్నాయి ఫుల్గా అసలు. అందులో నుంచి వస్తున్నాయి ఎక్కువ దోమలు ఎక్కువ.
చికెన్ పీసెస్ మగ్గేలాగా ఉంచుకొని దాంట్లో ఎసరు వేసేసుకొని పుదీనా కొత్తిమీర వేసి రైస్ వేసి ఉడకనివ్వడమే.
ఇక పుదీనా కూడా వేసేసుకోవాలి, కొత్తిమీర కూడా వేసుకుని మా చెట్టుదే తీసుకొచ్చాను అనమాట. కొత్తిమీర రావట్లేదు, ఒకసారి రెండుసార్లు ఏమో వచ్చింది, అది వాడాను. ఆ తర్వాత మేము బయటకు వెళ్ళినప్పుడు 2 డేస్ మొత్తం ఎండిపోయినట్టుగా అయిపోయింది. దానికి వాటర్ పెట్టాలి, కొంచెమే పెట్టాలి కానీ కంపల్సరీ డైలీ మాత్రం వాటర్ ఉండాలి కొత్తిమీరకి. పుదీనా మాత్రం ఎలా ఉన్నా వచ్చేస్తుంది, ఎక్కడ వేసినా వస్తుంది. వారం రోజులు 10 రోజులు వాటర్ లేకపోయినా ఉంటుంది అనమాట అది. ఇది మాత్రం ఉండదు. కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకొని పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ యాడ్ చేసుకొని వాటర్ వేసి రైస్ వేసేసుకోవడమే. నార్మల్ రైస్తోనే చేశాను, బాస్మతి రైస్ ఏం కాదు. ఇప్పుడైతే రైస్ వేసేసుకొని మిక్స్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి ఉడికిచ్చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇంకా చికెన్కి ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఆల్రెడీ కడాయిలో అది మగ్గుతూ ఉంది. చాలా సింపుల్గా అయిపోతుంది లంచ్ బాక్స్కి అయితే. అంటే స్కూల్లో మరి నాన్ వెజ్ అలౌడ్ ఉందో లేదో తెలియదు, మా వాళ్ళు ఎప్పుడు తీసుకెళ్ళాలి. ఓన్లీ ఎగ్ ఒకటి తీసుకెళ్తారు, అది కూడా బుధవారం రోజు బాయిల్డ్ ఎగ్, లేదంటే ఎప్పుడైనా ఒకసారి ఎగ్ ఫ్రైడ్ రైస్ మాత్రం తీసుకెళ్తారు అనమాట. ఇలా చికెను ఇలాంటి నాన్ వెజ్ ఎప్పుడు తీసుకెళ్ళి నేను పెట్టలేదు, వాళ్ళు తీసుకెళ్ళలే కూడా, నాకైతే అంత ఐడియా లేదు ఉందో లేదో. పలావ్ చేసుకునే లోపు చికెన్ అయితే ఆయిల్లో మంచిగా మగ్గిపోయింది. ఇలా మగ్గితే కొంచెం స్మెల్ రాకుండా ఉంటుంది అనమాట మనకి, నీచు వాసన అది. దీంట్లో కూడా కొంచెం పుదీనా కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి. కొంచెం వాటర్ వేస్తే బాగుంటుంది. సేమ్ బగారా రైస్లోకి ఎలా గ్రేవీ ఉంటే బాగుంటుందో దీంట్లో కూడా అలాగే బాగుంటుంది. చాలా పెద్ద పెద్ద ఆకులు వచ్చేసాయి. పుదీనా మాత్రం మంచి స్మెల్ వస్తుంది. బయట మనం తెంపుకొని వచ్చిన కిచెన్ అంతా స్మెల్ వచ్చేస్తుంది, అంత బాగుంది. ఇందులో కొంచెం కారం ఎక్కువగానే వేసాను. కొంచెం నాన్ వెజ్లో కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, లేదంటే స్మెల్ వచ్చేస్తుంది, కొంచెం నీచు వాసన లాగా వస్తుంది. అల్లం పేస్టు అలాగే కారం, కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉండాలి. కాకపోతే ఎప్పుడూ ఆయిల్ తినని వాళ్ళు మాత్రం కొంచెం తగ్గించి వేసుకోండి. నేను చాలా రోజులు అయిపోయింది ఆయిల్ చాలా వరకు తక్కువగానే వాడుతున్నాను. డీప్ ఫ్రై కూడా చాలా తక్కువ చేయడము. టిఫిన్స్ కూడా మ్యాక్సిమం ఇడ్లీ, దోశ, రాగి జావా, జొన్నలతోటి జావా అవే చేస్తున్నాను ఎక్కువగా. అందుకనే ఆయిల్ can కూడా మాకు దాదాపుగా 2 మంత్స్కి ఎక్కువనే వస్తుంది, 5 లీటర్స్. ఇన్ని వంటలు చేసినా సరే ఎక్కువగానే వస్తుంది అనమాట. ఇంతకుముందు మాత్రం ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ అవి చేసినప్పుడు 1 మంతే వచ్చేది 5 లీటర్స్. ఎందుకంటే కొంచెం ఒక 2 సార్లు వాడింది ఇంకా వాడం కాబట్టి ఎట్లాగో కర్రీలోకి అయితే నార్మల్గా చేస్తే మాత్రం పూరి లాంటివి కర్రీలోకి యూజ్ చేస్తాను. ఇలా డీప్ ఫ్రై చేసినా మాత్రం మళ్ళీ ఇంకా వాడను అనమాట. దీంట్లో మసాలాలు, ఉప్పు, కారం అదంతా పట్టేసి ఉంటుంది. ఇందాక చెప్పాను కదా ఇడ్లీకి అయితే అయిపోయిందని పిండి నెక్స్ట్ ఇంక దోశలకు వేశాను. రాగి పిండి కూడా ఉంది, జావ కూడా చేశాను. కాకపోతే అది వీడియో అయితే షూట్ చేయలేదు, ఆల్రెడీ మీకు చూపించాను ఇంతకుముందు వ్లాగ్లోనే. చాలాసార్లు చేశాను రాగి జావ. దీవెనకు బాగా ఇష్టం, మేమిద్దరం ఈవినింగ్ టైంలో తాగుతాం అనమాట. కొంచెం మజ్జిగ వేసేసుకొని, లేదంటే రాగి ముద్ద కూడా చేసుకుంటే బాగుంటుంది. టమాటా చట్నీలోకైనా, నాన్ వెజ్ అయినా, చికెన్, మటన్, ఫిష్ దేంట్లోకైనా బాగుంటుంది. బియ్యం కూడా కడిగి నానబెట్టేశాను, పప్పు అదంతా. ఇంకా నైట్కి ఏమో కొంచెం సొరకాయ ముక్కు ఉంది. ఎప్పుడైనా మార్కెట్కి వెళ్తే పెద్ద సొరకాయ తీసుకొస్తాము, దానికి సగం పచ్చడి కానీ లేదంటే సాంబార్లోకి, కూర, పప్పులోకి ఇలా వేస్తూ ఉంటాను అనమాట. మిగిలిన కాయ మొత్తం ఎప్పటికీ సొరకాయ మొత్తానికి ఎప్పుడు చేసేయలేదు ఫుల్ది, ఎందుకంటే కొంచెం పెద్దగానే ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ అదే తినాలంటే తినరనమాట వీళ్ళు, ఒకేలాంటిది. అందుకనేసి ఒక 2 డేస్ అయిన తర్వాత ఏదో ఒక కర్రీయో సాంబార్లోకో సొరకాయ పులుసో చేసుకుంటాము. మా వారైతే సొరకాయ పులుసు తినరు. ఫైనల్గా అయితే అయిపోయింది. పచ్చిమిర్చి కారం వేసి చేశాను, చాలా బాగుంటుంది. నాకు ఇలాగ ఇష్టం వంకాయ కర్రీ కానీ సొరకాయ కానీ, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కొంచెం పాలు వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇలా కొంచెం రాళ్ళు ఉప్పేసి నలగొట్టేసి కర్రీలో వేసేసుకొని మిక్స్ చేసుకొని కాసేపు మూత పెట్టేసి సరిపోతుంది. కాకపోతే సొరకాయ, దోసకాయ ఇలాంటి కొన్ని వాటిలోకి అయితే ఉప్పు లాస్ట్లో యాడ్ చేసుకోవాలి, ముక్కకు పట్టేస్తుంది అనమాట. ఈ రోట్లో దంచాను కదా, ఇది అందులోనూ కొంచెం స్పైసీగా ఉన్న కాయలు, గింజలు అయితే అంత తొందరగా నలగవు అనమాట. కొంచెం కచ్చపచ్చ చేసేసుకుంటే సరిపోతుంది, సేమ్ కట్ చేసిన వేసినట్టుగా. ఇలా కర్రీలో యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి. దింపేటప్పుడు ఉప్పు యాడ్ చేసుకుంటే సరిపోయిద్ది, లేదంటే ఇప్పుడు మనం వేసిందైనా సరిపోతుంది. మిర్చిలో చూసుకొని యాడ్ చేసుకోవాలి. చాలా తొందరగా అయిపోద్ది కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. Thank you.